కార్తీక్ దీప వాళ్ళ రెస్టారెంట్కి సత్యరాజ్ గారు వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ సంతోషించి అతన్ని ఆహ్వానించి కూర్చుని పెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యరాజ్ వాళ్ళిద్దరినీ చూసి, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నా మార్కెట్ ఎంతో కిందకి ఉండేది, కానీ మీ వలన ఇప్పుడు చాలా ఎత్తుకే ఎదిగింది. ఇప్పుడు బయటనే కాదు ఆన్లైన్ బిజినెస్ కూడా చాలా బాగా జరుగుతుంది అంటే దానికి గల కారణం మీరిద్దరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళు కార్తీక్ దీప వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్, నాది ఒక చిన్న విన్నపం ఉంది, అదేంటో చెప్పమంటారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యరాజు ఏంటది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఈ ఈ రెస్టారెంట్ని నేను మరి కొంచెం కాస్త పైకి ఎత్తగా ఎదగనివ్వాలని ఒక ప్లాన్ అయితే నా దగ్గర ఉంది, అది ఇంప్లిమెంట్ చేయవచ్చా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యరాజు మాత్రం, మీకు నచ్చినట్లుగా చెయ్యండి, ఇప్పుడు ఇంత పెద్ద స్థాయికి నేను వచ్చాను అంటే దానికి గల కారణం మీరిద్దరే, అందుకే మీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యండి, నా మార్కెట్ని పైకి తీసుకొని వెళ్తారన్న నమ్మకం నా నాకు చాలా ఉంది మీ మీద అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడు top five rate top five rating వచ్చింది అంటే దానికి గల కారణం మీరు మాత్రమే, ఎలాగైనా సరే టాప్ ఫైవ్లో మనం ఉండాలి అన్ని రెస్టారెంట్లలో కన్నా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఖచ్చితంగా ఉంటాం సార్ అని చెప్పేసి అయితే మాట ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యరాజ్ దీపను చూసి, అమ్మ నువ్వు ఎంతవరకు చదువుకున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం నేను ఐదో తరగతి డిస్కంటిన్యూడ్ సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దీపను చూసి, ఐదో తరగతి డిస్కంటిన్యూ చేసింది, మనుషులందరినీ బాగా చదివేసింది సార్, అలాగే వంటలు కూడా చాలా బాగా చేస్తుంది, రెస్టారెంట్లో ఉన్న చెఫ్లందరికన్నా చాలా బాగా చేస్తుంది అని చెప్పేసి అయితే కార్తీక్ దీపని పొగుడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న సత్యరాజు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు.